Welcome to R5TV news. Tirupati జిల్లా సత్యవేడు నియోజకవర్గం కేవీబీ పురంలో దారుణం. కూతురు ముందే అల్లుడితో తాళి కట్టించుకున్న తల్లి, అడ్డుకున్న కూతురిపై రోకలి బండతో దాడి చేసిన తల్లి. 5 నెలల క్రితం ఒక అబ్బాయిని ప్రేమ వివాహం చేసుకున్న బాలిక గత కొన్ని రోజులుగా అల్లుడితో అత్త వివాహేతర సంబంధం. కూతురి ముందే అల్లుడితో తాళి కట్టించుకునేందుకు సిద్ధమైన తల్లి, అడ్డుకున్న కూతురిపై దాడి, కేకలు వేయడంతో బాలికను కాపాడిన స్థానికులు. ఆసుపత్రిలో బాలికకు చికిత్స.
నా పేరు దీపిక, మాది కస్తూర్పురం. మా ఇంట్లో నుంచి మా అమ్మని పెట్టుకున్నాడు. నేను అడిగిన అనేసి కొట్టినాడు. మొన్న ఎందుకు చెప్పలేదంటే, నువ్వు చెప్తే నువ్వు చేసుకో అనేసి చెప్పలేదు, అందుకని కొట్టినాడు. మా ఇంట్లో ఒకటే కొట్టినాడు. మా ఇంట్లో వచ్చి మా అమ్మని పెట్టుకున్నాడు. అది నాకు తెలిసింది కాబట్టి అడిగాననేసి కొట్టినాడు. మా ఇంట్లో ఆయన వచ్చి మా అమ్మని పెళ్లి చేసుకోవాలనేసి మా ఇంట్లో నువ్వు ఎందుకు నన్ను కొట్టినావు అంటే, మీ అమ్మ నన్ను పెళ్లి చేసుకోవాలనేసి అనుకున్నాను, అందుకని కొట్టినాను. మా వదిన కూడా చెయ్యి ఇరిగిపోయింది. మా వదిన కూడా కొట్టినాడు. పుత్తూరు పోయేసి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. వాళ్ళు వచ్చే వాళ్ళు కొట్టేసినారు పోలీస్ స్టేషన్.
మా అమ్మ అడ్రలా సార్, గమ్మున చూస్తాను.
నా పేరు బంగారే సార్. ఆ అబ్బాయి పేరు Charan, Kasturipuram colony, ST colony sir. ఆ అబ్బాయి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నా బాగా చూసుకుంటా అది ఇది అనేసి ఈ అమ్మాయిని చేసుకున్న సాకులో వాళ్ళ అమ్మతో ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఇలా చేశారు సార్. ఆ అమ్మాయిని ఈ అమ్మాయి చూసిన తర్వాత ఈ అమ్మాయి అడిగేలాగా ఇద్దరిని కొట్టాడు సార్. కొట్టింది కాకుండా మధ్యలో మా వైఫ్ పోతే మా వైఫ్ని కూడా రోకలు బండి ఎత్తుకొని కొట్టేసినాడు, చేయి ఇరిగిపోయేట్టుగా. అది సార్. ఆమె నిన్న ఏసాపురం పోయేసి నైట్ 8 గంటలకు వచ్చింది సార్ ఇంటికి. ఇక్కడే ఉంది సార్ కాళహస్తిలో. దెబ్బ రెండు దెబ్బలు కొట్టారు సార్. నేను కూడా తాగేస్తున్నాడు.